చంద్రబాబు నాయుడు ఆ టైపు ఆ పక్కన ఉన్న ఆయన, ఆయన తోడు ఈయన, వీరిద్దరు వాళ్ళిద్దరు ఇవాళ ఈ రకంగా మోసం చేస్తూ మళ్ళీ పైపు ఇద్దరు వచ్చి తాడు తీస్తాం, తోలు తీస్తాం, మొక్కలు కొడతాం. ఎవడ మొక్కలు కొడతాయి బాబు? అంత ఖాళీగా కూర్చున్నావు మొక్కలు కొడుతూ వచ్చిన అనుకో, అంత చేతకాని వాళ్ళమా? లేకపోతే మాకేం రాదా, మాకు తెలియదా, మాకు రాజకీయాలు తెలియదా? రాజకీయాలు వాళ్ళు వచ్చిన వాళ్ళమా? ప్రజాస్వామ్యం నమ్మిన వాళ్ళం, చట్టం మీద గౌరవం ఉన్న వాళ్ళం. నీలాగొచ్చి చట్టాలను పట్టుకొని చట్టంతో చీట్ చేద్దాం అనుకుని పంపెట్టే మనుషులు కాదు మేము. మాట చెప్తే మాట మీద నిలబడిన తత్వం ఉన్న రాజశేఖర రెడ్డి గారి తాలూకా వారసత్వంతో పుట్టిన పార్టీ ఈ పార్టీ.
మాట ఇస్తే మాట చేస్తారు. రైతన్నా రైతన్నా మహిళన్నా ఓ నమ్మకంతో గౌరవంతో మనం ముందుకెళ్ళిన పార్టీ ఈ పార్టీ, ఆ మహానుభావుడు స్ఫూర్తి. అలాంటి దాని నుంచి ఏమీ కాకుండా మాట్లాడతారు. అందుకే ఇదేదో ఊర్లో తేల్చుకుందామని, ఈ విషయాలు అన్నీ కూడా ఊర్లో చెప్దామని. ఎందుకంటే ఎన్నికల ప్రణాళిక అంటే ఒక భగవద్గీత. ఆ భగవద్గీత ఏ విధంగా మీరు మోసం చేశారో, ఆ భగవద్గీత ఏ విధంగా మీరు మభ్యపెట్టారో, దాన్ని ఏ విధంగా మీరు వంచిస్తున్నారో, మీ వంచన, మీ మోసం, మీ దగాని జనాలు చెప్దామని ఇవాళ ఈ సభ పెట్టుకుందాం. కాబట్టి మీ పెద్దలు మీ అందరూ కూడా మరి మీరు గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి విషయం చెప్పండి చాలు, అంతే. ఇప్పుడేం ఎన్నికలు లేవు. ఇందాక చూశాను మా వాళ్ళు స్పీచ్ ఇస్తున్నప్పుడు మళ్ళీ మా నరసింహరాజు ఎమ్మెల్యే చేశారని, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేశారని, నరసింహరాజు ఎమ్మెల్యే జగన్మోహన్ ముఖ్యమంత్రి అయిపోతారు. అది ఎవరు భగవంతుడు వచ్చి అది అవుతుంది. ఎందుకు? మన పక్క న్యాయం ఉంది, మన పక్క ధర్మం ఉంది, మనం మోసం చేసే తత్వం ఉన్న మనుషులు కాదు. మనం వచ్చి మాయ చేసి మాయ చేసి ఓట్లు అనుకునే తత్వం కాదు. ఇవాళ సరే జరిగింది జరిగింది. సరే కావేశంలోనో లేకపోతే మనిషికున్న ఆ బలహీనతని ఆ అవతల పక్కున్న ఆ మోసగాడు వచ్చి చేసిన మాయకు వచ్చి మనం పడిపోవచ్చు. ఒకసారి మోసపోతాం, రెండుసార్లు మోసపోతాం, కలకాలం మోసపోతాం ఎవరు కూడా ఇవాళ కలకాలం. కాబట్టి జరుగుతాయి. కాబట్టి ఇది ఎన్నికల సభ కాదు, ఇది ఒక బాధ్యత గల ఒక ప్రతిపక్షంగా చేస్తున్న సభ ఈ సభ. అది.